హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నేను ఒక అరకిలో చికెన్ తెచ్చుకున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నేను అప్పటిదప్పుడే నూరేసుకుంటా ఫ్రెండ్స్, నేను నిలబెట్టింది వేయను చికెన్లోకి, చికెన్ ఆర్ మటన్లోకి. అండ్ పుదీనా, కొత్తిమీర, కొన్ని ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కోసేసి పెట్టుకున్నా. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బ్యాండి పెట్టుకొని ఒక గిన్నె దేంట్లో ఫ్రై చేసుకుంటారో అది పెట్టుకున్న తర్వాత సరిపోయేంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ క్వాంటిటీ ఫ్రైకి కొంచెం ఎక్కువనే ఉండాలి. మనం కూర వండేటప్పుడు కొంచెం తక్కువ పోసుకుంటాం కానీ దీనికి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్న వేసుకున్న తర్వాతకి ఒకసారి ఇట్లా కలబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మాడిపోకుండా ఉండడం కోసం ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసేస్తారు. అల్లం ఎల్లిగడ్డ వేయకుండా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాం అనుకో తొందర మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా, తొందర అడగంటిపోతుంది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే. వేయకుండా కొద్దిసేపు ఆపి తర్వాత ఇక పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవద్దు, చికెన్ వేసేసుకోవాలి. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం అనుకో తొందర మాడిపోతుంది, అందుకోసమే అసలు వేసుకోకండి. చూడండి, ఇది వేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి మంచిగా. కలుపు కలుపుతుండు మా ఆయననే కలుపుతుండు. ఈరోజు ఫ్రై అతనే చేస్తుండు అనమాట. నేను చెయ్యనని చెప్తే మా ఆయననే చేస్తుండు. ఈరోజు ఆయన చేతితో వంట తినాలని, చికెన్ ఫ్రై తినాలని నేను ఆయన ఆయనతోనే చేపిస్తున్నా, చేస్తుండు, తనే చేస్తుండు అన్నీ. చూడండి, ఇలా వాటర్ వచ్చే వస్తున్నాయి. మంచిగా కలబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి మూత తీసేసి మంచిగా కలబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రైలో చాలా వాటర్ వస్తాయి కానీ ఉండవు. ఎందుకంటే మనం వాటర్ పోయం కదా, ఓన్లీ ఫ్రై కాబట్టి ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉండదు. ఇట్లా మంచిగా కుకింగ్ మంచిగా ముక్క కూడా రెడ్ కలర్ వచ్చేదాకా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలన్నమాట ఇప్పుడు. ఎందుకంటే ఇట్లా మనకు అయింది కాబట్టి ఇప్పుడు కొంచెంసేపే అయిపోతుంది కదా, అందుకోసమే మాడిపోకుండా ఉండడం కోసం నేను అల్లం ఎల్లిగడ్డ ఫస్ట్ వేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు వేసాను చూడండి. మంచిగా కలుపుకోవాలన్నమాట. అది ఇప్పుడు మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడు మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంత ఫ్రై చేసుకోవాలన్నమాట. నార్మల్గా కొంతమంది వేసేస్తారు, అన్నీ వేసేస్తారు, కారం అది ఇది అన్నీ వేసేస్తారు, కానీ ఉడకదు, పీస్ అసలు ఉడకదు. కాబట్టి మేము ఇట్లా చేస్తామన్నమాట. చూడండి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ వస్తుంది సాల్ట్తోనే, అందుకోసమే నేను వేసేసిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ వేసేసిన, అందుకోసమే సాల్ట్ కూడా వేసేసిన. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత కలబెట్టుకోండి మంచిగా. ఇట్లా మూత తీసి కలబెట్టుకోవాలి. కింద ఇట్లా కింద అడగంటకుండా ఉంటుంది. మంచిగా మనం కలుపుకుంటే బాగుంటుంది. కలుపుకోవాలి, వదిలేయొద్దు అనమాట. ఒక పొయ్యి మీద అదే ఉడుకుతుంది అనేసి వదిలేస్తే మాడిపోతుంది. కాబట్టి మనం ఏదన్నా వండేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ దగ్గర ఉండి వండుకుంటే బెటర్ ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ అది మాడిపోతే ఏం లాభం, వండి కూడా వేస్ట్ కదా. అందుకోసమే నేను స్టవ్ దగ్గరే ఉంటా ఏమన్నా వంట చేస్తే. కారం కూడా తగ్గినట్టు ఉండాలంటే కారం ఫ్రైకి మనం ఉట్టిగానే తింటాం కదా పీసెస్, కర్రీలో తినొచ్చు, ఉట్టికి కూడా తింటాము. అందుకోసమే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కొడుతుంది అనమాట. మనకు చికెన్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే నీసు వాసన వస్తే చిన్న అసలు తినబుద్ధి కాదు, స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసమే కారం కూడా కొంచెం మంచిగా వేసుకోవాలి. మనము ఏమైనా చికెన్ మనం కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కానీ నాకు తెలిసి అయితే చికెన్లో కారం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే స్మెల్ వస్తుంది, తినలేము. అందుకోసమే మంచిగా కారం వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయ్యిందో చికెన్ ఫ్రై. చాలా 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 బాగా అయితే అయ్యింది, మంచిగా అనిపిస్తుంది నాకైతే. నేను ఎప్పుడు చికెన్ ఫ్రై చేయలే, చికెన్ కర్రీనే చేసినాము. ఫస్ట్ టైం చేద్దాం ఒకసారి ఫ్రై అనేసి చేస్తున్నాం అన్నమాట. మా ఆయన మాడగొడతానేమో అన్న టెన్షన్తో అక్కడే ఉండి చూస్తుండు, మళ్ళీ అసలుకే నువ్వు మాడగొడతావు అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో చికెన్ ఫ్రై రెసిపీ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత దీని మీద కొంచెం గరం మసాలా వేసుకోవాలన్నమాట. మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని తర్వాత దాని నుంచి అండ్ కొత్తిమీర పుదీనా అప్పుడు కొంచెమే వేసినాం కదా, లాస్ట్లో వేస్తానని అప్పుడు కొంచెం వేస్తాను నేను. ఎందుకంటే నాకు అది ఒక అలవాటు, ముందే వేసేసి తర్వాత కొంచెం వేస్తాను నేను. చాలామంది ముందే వేయకుండా అంతా లాస్ట్ వేసేస్తారు, కాకపోతే నేను అట్లా కాదు, కొంచెం ముందు వేస్తా తర్వాత మొత్తం లాస్ట్లో వేసేస్తా. చూడండి చికెన్ ఫ్రై బాగా అయింది ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే వావ్, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది నాకైతే. కానీ నేను అప్పుడే తినను, నాకు పని ఉంది, పని తీరిన తర్వాత తింటా నేను. కాకపోతే తినేటప్పుడు వీడియో నేను ఎప్పుడు చేసి పెట్టలేదు, చేద్దామని అనుకుంటున్నాం. మీ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తినే వీడియో కూడా చేస్తాం. Bye friends.